Hi friends, welcome to Property Promotion T V. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం నూట యాభై ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా కలిగిరి మండలానికి పది కిలోమీటర్లు, తార్ రోడ్డుకు ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ మొత్తం నూట యాభై ఎకరాలు ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయి. ఇది మంచి అగ్రికల్చర్ ల్యాండ్. మీరు చూసిన విధంగా ఈ ల్యాండ్ మొత్తం రెడ్ సాయిల్ ల్యాండ్ అయింది. ఫుల్ వాటర్ వస్తుంది. ప్రస్తుతం మనం ల్యాండ్లో చూస్తున్న విధంగా జామాయిల తోట ఉంది. మొత్తం ఇరవై బోర్లు ఈ ల్యాండ్లో ఉన్నాయి. అయితే ఈ యూకలిప్టస్ ప్లాంటేషన్ ఉన్నప్పటికీ ఈ ల్యాండ్ని ఫ్యూచర్లో మంచిగా డెవలప్ చేసుకొని మామిడి, బత్తాయి, సపోటా, నిమ్మ మొదలగు అనుకూలమైన పంటలు, మంచి కమర్షియల్ క్రాప్స్ వేసుకోవడానికి మంచి అనువుగా ఉంది. ఇంకా పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాల కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ధరలో, మీరు అనుకున్న ఎక్స్టెంట్లో ఒక మంచి వ్యవసాయ భూమి కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ మొత్తం నూట యాభై ఎకరాలు ఒక కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. ఈ ల్యాండ్లో పంటతో పాటు ఒక గెస్ట్ హౌస్ ఉంది, షెడ్స్ ఉన్నాయి, ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఈ ల్యాండ్లో ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క రెవెన్యూ రికార్డ్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన ప్రభుత్వ భూమి కాకుండా, ఏ విధమైన గొడవలు లేకుండా, డిస్ప్యూట్ లేకుండా చాలా క్లియర్గా ఉంది. రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం ఈ ల్యాండ్ జిరాయితీ ల్యాండ్గా ఉండి అడంగల్ వన్ బి అంతా క్లియర్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కనుక పరిశీలించినట్లయితే రిజిస్ట్రేషన్ రికార్డ్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన ట్వంటీ టూ ఏ లిస్ట్ అనగా ప్రభుత్వ భూమి కాకుండా, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ కాకుండా, నిషేధించబడినటువంటి భూముల జాబితాలో లేకుండా ఈ ల్యాండ్ క్లియర్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ధర పది లక్షల రూపాయలు చెప్తున్నారు. ఎకరా ఒక్కింటికి పది లక్షల రూపాయలు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ తక్కువ ధరలో ఉన్నటువంటి ఈ భూమిని కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.